అభిమానం వెర్రి తలలై వేయి తలలై చెలరేగడం మన దేశంలోనే మనం చాలా మిక్కుటంగా చూస్తాం. సినీ నటులు, రాజకీయ నాయకులు, క్రికెట్ స్టార్లు వీరి విషయంలో అభిమానం దురభిమానమై పొంగి పొర్లుతూ ఉంటుంది. నేను ఒక వీడియో చూశాను. హిందూపురంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే అలాగే నటుడు అయిన ఒక వ్యక్తి భారీ కటౌట్, దాని ముందు అభిమానులంతా కోలాహలం చేస్తూ పొట్టేళ్ల తలలు వాటితో అల్లినటువంటి కూర్చినటువంటి ఒక పెద్ద దండను ఆ భారీ కటౌట్కు కోలాహలంగా అలంకరిస్తూ ఉన్నారు. ఇదొక భయానకమైన హింసాత్మకమైన దృశ్యం. కానీ అభిమానులకు అందులో ఏదో విలక్షణత, ఏదో గొప్పతనం కనిపిస్తూ ఉంది. బాజా భజంత్రీలతో ఆ కార్యక్రమాన్ని ఈలలు వేస్తూ ఉత్సాహంగా కొనసాగిస్తున్నారు. హింస అనేది వ్యక్తిగతం నుండి పారివారికమై, పారివారికం నుంచి సామాజికమై, సామాజికం నుంచి ధార్మికమై ఇక అన్ని రంగాలలో వ్యాపించింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించే ధర్మగురువులు కూడా ఎవరు కనిపించడం లేదు. ఏదో ఉపదేశాలు చెప్పడం తప్ప ఇటువంటి కార్యక్రమాలను అడ్డుకునే వ్యవస్థ ఎక్కడా కనిపించడం లేదు. ఇక ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా విశేషంగా మాంసాహార భోజనాలు వడ్డించడం మనం చూస్తున్నాం. మరి ఈ కటౌట్కు పొట్టేళ్ల తలలతో ఒక పెద్ద గజమాలను అర్పించడం, దీన్ని చూసి ఇది మొదటిసారో ఇది ఎన్నవసారో నాకు తెలియదు, కానీ ఇటువంటి చూసి ప్రేరణ పొంది 100 మంది 1000 మంది తయారవుతారు. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే ఒక మంచి పని చేస్తే ప్రేరణ పొంది చేసేవారు చాలా తక్కువ. కానీ ఒక నీచ కార్యం చేస్తే ఎంతోమంది నీచులకు ఉత్సాహం వస్తుంది. ఇటువంటి పనులు ఆ ఎమ్మెల్యే, ఆ నటుడు కూడా సంతోషిస్తాడని నేను అనుకోను. కానీ ఎవరు సంతోషించినా ఎవరు సంతోషించకపోయినా అభిమానులకు అదేమీ అవసరం లేదు, ఎవరి అనుమతి కూడా అవసరం లేదు. కనుక వారు నిర్లజ్జగా ఇటువంటి కార్యక్రమాలు విస్తృతంగా చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని చోట్ల మనం చూస్తున్నాము, పెద్ద పెద్ద కటౌట్లకు పాలాభిషేకాలని, ఇక కొబ్బరికాయలు కొట్టడము వందల కొద్దీ, ఇంకా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఇది మొట్టమొదటిసారి నేను చూడడం, పొట్టేళ్ల తలకాయలు. అంటే నేను అనుకుంటాను ఆ మాలలో ఒక 40-50 పొట్టేళ్ల తలకాయలు ఉండి ఉండవచ్చు. ఈ పొట్టేళ్ల తలకాయలు వీరంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మాంసం కొట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ చంపిన పొట్టేళ్ల తలకాయలు తీసుకొచ్చారా? లేదా ఈ మాల కోసం ప్రత్యేకంగా ఆ పొట్టేళ్లను చంపించి ఆ తలకాయలు తీసుకొచ్చారా? మనకు తెలియదు. ఏది ఏమైనా ఒక భయానకమైన నీచమైనటువంటి దృశ్యాన్ని ఆవిష్కరించారు. మనుషుల్లో మృదుత్వము, కోమలత్వము అనేవి పూర్తిగా చచ్చిపోతున్నాయి. బండరాళ్లలాగా, యంత్రాలలాగా మనుషులు తయారవుతున్నారు అనడానికి ఇదొక ప్రత్యక్ష నిదర్శనం. ఇటువంటి కార్యక్రమాలు దయచేసి మీరు చెయ్యకండి. సామూహికంగా, సామాజికంగా చెయ్యకండి. వ్యక్తిగతంగా ఒక వ్యక్తి తన ఇంట్లో కూర్చొని ఏ ఆహారం తింటాడో మనకు తెలియదు, మనకు సంబంధం లేదు. కానీ ఆ ఆహారాన్ని, ఈ నీచమైన హింసాత్మకమైన ఆహారాన్ని సామాజికీకరణం చేయడము, ధార్మికీకరణం చేయడము, దాన్ని ఒక గొప్ప పనిలాగా ఫోకస్ చేయడము అనేది చాలా ఎక్కువైపోయింది. అది కూడా మన భారతదేశంలో. ఎందరో మహాత్ములు, స్వాములు, వీరులు, దేవతలు పుట్టిన దేశంలో ధర్మమేదో, అధర్మమేదో, న్యాయమేదో, అన్యాయమేదో తెలియనటువంటి ఒక నీచమైన స్థితిలో భారతీయులు, హిందువులు ఉన్నారు. కనుక మరి ఇటువంటి కార్యకలాపాలు ఎక్కడ జరిగినా దయచేసి మీరు వ్యతిరేకించండి, అందులో పాల్గొనకండి, అటు నుంచి దూరంగా వెళ్ళిపోండి. మీరు పాల్గొని సమర్థించి ఇంకా 100 మందికి ఇటువంటి కార్యక్రమాలు చేయాలనే ప్రేరణను ఇచ్చి ఆ పాపంలో పాలు పంచుకోకండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.